ఒకప్పుడు స్టార్ హీరోలు కలిసే ఉండేవాళ్ళు. ఆ తర్వాతనే అభిమానుల్లో పోటీ పెరగడం, 100 రోజులు 100 కోట్ల పిచ్చితో ఒకరికొకరు దూరమయ్యారు. అగ్ర హీరోలు వరుస మల్టీ స్టారర్ సినిమాలు చేసేవారు. ఆ తర్వాత మల్టీ స్టారర్ సినిమాలు రావడమే కష్టమైపోయింది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా వచ్చే వరకు మల్టీ స్టారర్ సినిమాలు పెద్దగా ఊపందుకోలేదనే చెప్పాలి. ఒకప్పుడైతే మెగా నందమూరి కుటుంబాల మధ్య పెద్ద వార్ కూడా నడిచేది. సినిమాల్లో ఒకరిని టార్గెట్ చేస్తూ మరొకరు డైలాగ్స్ కూడా పెట్టేవాళ్ళు. అదే మెగా నందమూరి ఫ్యామిలీలు ఒకప్పుడు చాలా క్లోజ్గా ఉండేవి. ఎన్టీఆర్ హీరోగా వచ్చిన సినిమాల్లో Chiranjeevi కూడా నటించారు. అలాగే అల్లు రామలింగయ్యకు ఎన్టీఆర్కు మధ్య మంచి అనుబంధం ఉండేది. ఎన్టీఆర్ నటించిన ఎన్నో సినిమాల్లో రామలింగయ్య నటించేవారు. ఎన్నో రకాల పాత్రలను పోషించి ప్రేక్షకులను అలరించేవారు. స్వేచ్ఛగా ఒకరి ఇంటికి ఒకరు వెళ్ళేవారు కూడా అప్పట్లో. ఇక Chiranjeevi కి బాలయ్యకు మధ్య కూడా మంచి స్నేహం ఉండేదట. బాలయ్య నటించిన ఆదిత్య 369 సినిమాకు Chiranjeevi ప్రచారం కూడా చేశారట. ఆదిత్య 369 సినిమా అప్పట్లో ఒక సంచలనం. Bala Krishna కెరీర్ను మలుపు తిప్పిన సినిమా ఇదే. సినిమా చాలా బాగా రావడంతో ప్రమోషన్స్ కూడా గ్రాండ్గా చేయాలని చిత్ర యూనిట్ ప్లాన్ చేసింది. ముఖ్యంగా ఆడవాళ్లను, చిన్నపిల్లలను సినిమాకు వచ్చేలా చేయాలంటే Chiranjeevi వల్లనే సాధ్యమని భావించి ఆయనతో దూరదర్శన్లో ప్రచార కార్యక్రమాలు చేశారు. వాటికి మంచి స్పందన వచ్చి ఊహించిన దానికంటే ఎక్కువ మంది ప్రేక్షకులే సినిమాకు వచ్చారు. సింగీతం శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఇప్పటికీ కూడా ఒక సంచలనం అనే చెప్పాలి.